Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే మార్నింగ్ బిగ్ బాస్ సాంగ్ వేసిన తర్వాత గార్డెన్ ఏరియాలకు వచ్చి డ్యాన్స్ వేస్తారు ఉంటారు ఒక్కొక్క కంటెస్టెంట్స్. ఇంకా ఆ తర్వాత కిచెన్లోని ఇక్కడ తనుజ అయితే ఇంకా టిఫిన్కి అయితే పిండి అయితే పిసుకుతూ కుక్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ పక్కన ఉన్న రీతు అంటది, డెమను పొద్దున్న లేచిన కాంచి జిమ్ చేస్తున్నాడు, లేకపోతే కూర్చుంటున్నాడు, లేకపోతే ఫ్రూట్స్ తింటున్నాడు, ఇంటికి ఇంకా మూడు వారాలు వెళ్ళిపోతాడు కదా, అందుకే ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు అవన్నీ అంటూ ఇక్కడ రీతు అయితే తనుజతో చెప్తే ఉంటే ఆ మాటలకి ఇంక తనుజ అంటది, ఆ అవును మరి అంటే ఆ మాటకి డెమాన్ అంటే నాతో ఎవరు మాట్లాడడం లేదు అంటే ఆ మాటలకి అంటది తనుజ అంటది, డెమన్ ఇక్కడ ఎవరు ఎవరు మాట్లాడరు, వచ్చి నీ దగ్గరికి వచ్చి ఎవరు మాట్లాడరు, అందరు కలిసి మాట్లాడుకోవాలి తప్ప కానీ ఎవరు ప్రత్యేకంగా నీ దగ్గరికి వచ్చి మాట్లాడతారా ఏంటి అంటూ ఇక్కడ అంటే ఆ మాటలకి నేను అలాగ అనడం లేదు, నేను ఎవరు మాట్లాడడం లేదు, నా పని నేను చేసుకుంటున్నాను అనేసి డెమాన్ అంటాడు. అలాగంటే నువ్వు అలాగ అనలేదు, ఎవరు నా దగ్గరికి వచ్చి మాట్లాడరు అనేసి నువ్వు అన్నావు, ఇప్పుడు నా దగ్గర మట్టుకు ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నారు, నేనే పిలిచి ఇప్పుడు కళ్యాణ్తో మాట్లాడడం లేదా నేను కోరుండిని, అలాగే మాట్లాడుకోవాలి తప్పగానే ఎవరో వచ్చి మనతో మాట్లాడతారు చేస్తారు అని ఎప్పుడు కూడా అనుకోకూడదు అంటూ తనుజ ఇక్కడ డెమాన్తో అంటూ ఉంటుంది. ఇంకా చూడు కళ్యాణ్ నేను పిలిచాను కాబట్టి వచ్చి మాట్లాడతాడు, లేకపోతే పట్టించుకుంటాడా, తన పని తను చేసుకుంటాడు, అంతే కలిసిపోవాలి, అంతేగాని వాళ్ళు వచ్చి మాట్లాడాలి వీళ్ళు వచ్చి మాట్లాడాలి అనేసి మనం ఎప్పుడూ అనుకోకూడదు అంటే ఈ డెమాన్కి ఇక్కడ తనుజకి చిన్న డిస్కషన్ అయితే ఈ విషయం పైన జరుగుతుంది లైవ్లోని. ఇంకా ఇంకా డెమాన్ అయితే ఈ విషయానికి ఒప్పుకొని నేను అలాగ అనలేదు అంటూ ఒక పక్కన బోకరిస్తూ ఉంటాడు డెమాన్ తనుజతో.